అమెరికాలో భారతీయులు కీలక స్థానాలకు చేరుకుంటున్న సంగతి తెలిసిందే. ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి తమ దేశానికి వచ్చిన వారు తమను మించి ఎదుగుతుండటంతో కొందరు స్థానికులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ క్రమంలోనే విదేశీయులపైన, ముఖ్యంగా భారతీయులపైన దాడులు పెరుగుతున్నాయి. తాజాగా భారత సంతతికి చెందిన రాజకీయవేత్త, డెమోక్రటిక్ పార్టీకి వెన్నుగా నిలిచిన అజయ్ భుటోరియాకు బెదిరింపులు వచ్చాయి. ఉపాధ్యక్షురాలు kamala harris డెమోక్రటిక్ పార్టీకి ఫండ్ రైజర్గా అజయ్ వ్యవహరిస్తున్నారు. కౌంటీని వదిలి భారతదేశానికి వెళ్లిపోవలసిందిగా గుర్తు తెలియని దుండగులు మెసేజ్ పెట్టారు. అమెరికన్లకు ఏది మంచిదో అదే చేస్తున్నామని అంటున్నారని, కానీ మీరు అమెరికాకు ఏం చేయడం లేదని, నువ్వు భారతీయుడివి, భారతీయుల గురించే పట్టించుకుంటున్నావని వాదించారు దుండగులు. అమెరికాలో బిచ్చగాడిగా ఉండటం మానేసి భారత్లో నాయకుడిగా ఎదగండి అని అజయ్ జైన్ భుటోరియాకు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి సందేశం వచ్చింది. గ్రీన్ కార్డ్ బ్యాక్లాగ్ కోసం పోరాడేందుకు భారత్కు తిరిగి వెళ్లాలని ట్రంప్ మద్దతుదారులు తనను కోరుతున్నారని భూటోరియా ఇటీవల ఓ జాతీయ మీడియా సంస్థకు తెలిపారు. తనకు వచ్చిన సందేశాలను భూటోరియా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేశారు. ఈయన ఆసియా అమెరికన్ల ప్రెసిడెన్షియల్ కమిషన్లోని సభ్యుడు. కాగా భారతీయుల వీసా ఇబ్బందులపైన Ajay Bhutoria తీవ్రంగా శ్రమిస్తున్నారు. భారతదేశంలోని యుఎస్ మిషన్ కొత్తగా 2.5 లక్షల వీసా అపాయింట్మెంట్లను విడుదల చేయడాన్ని ఆయన ఇటీవల స్వాగతించారు. గతంలో తాను సమర్పించిన సిఫారసులలో ఇది ఒకటన్నారు. వీసా అపాయింట్మెంట్లలో నిరీక్షణ సమయాలను పరిష్కరించడంలో కృషి చేసిన భారత్లోని యుఎస్ ఎంబసీకి, ప్రత్యేకించి భారత్లోని అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రెసిడెన్షియల్ కమిషన్లోని సభ్యుడిగా వీసా అపాయింట్మెంట్ టైంలు తగ్గించడంతో పాటు గ్రీన్ కార్డ్ బ్యాక్లాగ్ల తగ్గింపు లక్ష్యంగా భూటోరియా గతంలో పలు సిఫారసులు చేశారు. ఇలాంటి హిస్టరీ ఉన్న వ్యక్తిని అమెరికా ఎన్నికల అనంతరం దేశాన్ని వీడి వెళ్లిపోవాలంటూ వస్తున్న సందేశాలు అజయ్ని భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఉన్నత స్థాయిలో ఉన్న అజయ్ భుటోరియాకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే అమెరికాలోని సాధారణ భారతీయ పౌరులు, విదేశీయుల సంగతేంటని భయాందోళనకు గురవుతున్నారు.